ప్రదక్షిణ చేయడం చాలా మంచిదని చెప్పి ఆ మొత్తం యాదగిరిగుట్ట కొండ అంతా కూడా పవిత్రమైనది కాబట్టి ఆ కొండ చుట్టూ ప్రదక్షిణం అంటే స్వామివారి చుట్టూ చేసినటువంటి ప్రదక్షిణగానే భావించి మరి గిరి ప్రదక్షిణ చేయాలనేటటువంటి తలంపుతోని యాదాద్రి టెంపుల్ నుంచి ఏదైతే చేపట్టినరో యాదాద్రి అయ్యవార్లందరూ కూడా నిర్ణయించి చేపట్టినరో ఆ పుణ్య ప్రదక్షిణలో పాల్గొనడం నా అదృష్టంగా నేను భావిస్తూ ఉన్నాను యావన్ మంది తెలంగాణ ప్రజలందరూ కూడా మరి మన తెలంగాణలో వెలిసినటువంటి మన లక్ష్మీనారసింహుడి యొక్క గిరి ప్రదర్శన ప్రదక్షిణ చేసుకొని మెట్ల దారి ద్వారా మెట్ల దారి ద్వారా వెళ్ళి మరి స్వామివారిని దర్శనం చేసుకోవాలని చెప్పి మీ ఆడబిడ్డగా మీ అందరిని కూడా కోరుతా ఉన్నాను ఆయన మన కొంగు బంగారం లాంటోడు కోరుకున్న కోరికలన్నీ కూడా తీర్చేటటువంటి చల్లని దేవుడు మరి అటువంటి దేవుడు కేసీఆర్ గారికి సంకల్పం కల్పించి వారికి శక్తినిచ్చి బలాన్ని ఇచ్చి వారి చేత పన్నెండు వందల కోట్లతోని అంగరంగ వైభవంగా తన కోసం ఆలయాన్ని ఆ భగవంతుడు నిర్మింపజేసుకున్నాడు మరి ఆ యొక్క ఘనత కేసీఆర్ గారి హయాంలో జరగడం వారి వారి కింద మేమందరం కూడా ఉండి పనిచేయడం నిజంగా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకు నాయకులకు అందరికీ కూడా మా అదృష్టంగా నేను భావిస్తూ ఉన్నాను మరి యాదాద్రిలో గుట్ట కింద కూడా చాలా పనులు పెండింగ్ ఉన్నాయి ఆ పనులన్నీ కూడా ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం యథాతథంగా కొనసాగించాలని యాదాద్రి యొక్క వైభవాన్ని కాపాడడానికి అన్ని రకాలుగా ప్రయత్నం చేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం అదేవిధంగా ఉమ్మడి నల్గొండ జిల్లా అంటే ఉద్యమాల కిల్లాగా పేరున్నటువంటి జిల్లా తెలంగాణ ఉద్యమంలోనైతేనేమిటి అంతకుముందు సాయుధ రైతాంగ పోరాటంలోనైతేనేమిటి అద్భుతంగా తెలంగాణ ప్రజల యొక్క స్ఫూర్తిని యావత్ ప్రపంచానికి పరిచయం చేసినటువంటి జిల్లా ఉమ్మడి నల్గొండ జిల్లా మరి ఆ ఉమ్మడి నల్గొండ జిల్లా అభివృద్ధి అనేటటువంటిది తెలంగాణ ఉద్యమం అప్పటి నుంచి కూడా మనందరికీ ఉన్నటువంటి కళ ఆ కళను సాకారం చేసుకోవడానికి రెండు వేల పద్నాలుగులో కేసీఆర్ గారి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత నల్గొండ ప్రజలు దీవించి ఆశీర్వదిస్తే బీఆర్ఎస్ పార్టీ గవర్నమెంట్ వచ్చింది వచ్చిన తర్వాత నల్గొండ ప్రజలు చల్లగా ఉండాలి నల్గొండ బిడ్డలందరికీ ఇంటింటికి మంచి నీరు అందాలి ఫ్లోరైడ్తో కాళ్ళు చేయులు వంకరమైనటువంటి నా నల్గొండ బిడ్డలందరూ కూడా మంచి నీళ్లు తాగాలనేటటువంటి మంచి సంకల్పంతో మరి కేసీఆర్ గారు పెద్ద ఎత్తున మిషన్ భగీరథ కార్యక్రమాన్ని చేపట్టి నల్గొండలో ఇంటింటికి నీరు ఇచ్చినటువంటి సంగతి మీ అందరికి కూడా తెలిసిందే అయితే ఈరోజు మనం గమనించుకోవాల్సింది ఏంటంటే చాలా గర్వపడాల్సిన విషయం ఏంటంటే పార్లమెంటు సాక్షిగా నల్గొండలో జీరో ఫ్లోరోసిస్కి తీసుకొచ్చినటువంటి ఘనత బీఆర్ఎస్ది అని చెప్పి పార్లమెంట్ సాక్షిగా చెప్పడం జరిగింది నిజంగా కూడా గర్వకారణం ఒక ఇమోషనల్ మూమెంట్ ఇది చాలా సంతోషకరమైన మూమెంట్ ఎందుకంటే అరవై ఏండ్లు గోసపడ్డం ఆనాటికి ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారి టేబుల్ మీద తీసుకుపోయి నల్గొండ ఫ్లోరైడ్ బాధితుడైనటువంటి పిలగాని పండబెట్టి ఇది సార్ మా దుస్థితి అని చెప్పుకొని గొల్లు గొల్లున ఏడిస్తే ఏనాడు కూడా కాంగ్రెస్ వాళ్ళు కరుణించి ఒక వాటర్ ప్లాంట్ పెట్టినటువంటి పాపన పోలేదు అటువంటిది పది సంవత్సరాల కేసీఆర్ పాలనలో కంప్లీట్గా సంపూర్ణంగా ఫ్లోరైడ్ని నివారించడం అంటే నల్గొండలో తరతరాల బిడ్డల కోసం చేసినటువంటి పని ఇది అని నల్గొండ ప్రజలందరికీ కూడా సవినయంగా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను మరి వాళ్ళు అదే ఫ్లోరైడ్ ఉన్నటువంటి ప్రాంతం మూసి మూసిని ప్రక్షాళన చేసుకోవాలని చెప్పి ఇంకొక కళ మనకుండే మరి నిజంగా మూసీ మురికెట్లయిందండి మూసీకి మకిలి ఎట్లా పట్టింది మూసీలోకి ఇండస్ట్రియల్ వ్యర్థాలు వస్తుంటే వింత తమాషా చూసుకుంటూ అరవై ఏళ్ళు కూర్చున్నటువంటి వాళ్ళెవరు ఆ పార్టీలు ఎవరు అన్నది కూడా నల్గొండ ప్రజానికమంతా కూడా దయచేసి గుండెల మీద ఒకసారి చేసుకొని ఆలోచన చేయాలి తెలంగాణ లేదప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు మనదేం నడవలే మనదేం సాగలే సెక్రటేరియట్లో మన వాళ్ళు ఎవరు లేరు మూసీని ఎట్లా ప్రక్షాళన చేసుకోవాలంటే దాని మీద అధికారం మనకు లేకుండే ఉద్యమం కోసం పిడికిలెత్తి పోరాటం అన్ని రోజులు కూడా మనం అనుకున్నాం ఏంది మూసీని మంచిగా చేసుకుంటాం మూసీని గోదావరిని అనుసంధానం చేసుకుంటాం మూసీలో గోదావరి నీళ్ళు పంపిచేసి కంప్లీట్గా మూసీ పరివాక ప్రాంతం అంతా కూడా బంగారు పంటలు వండేలాగా చేసుకుంటాం అనుకున్నాం ఫ్లోరైడ్తో భూమి కూడా మొత్తం సారం కోల్పోయింది భూమిలో పండేటటువంటి పంటలు కూడా అంటే కేసీఆర్ గారు కన్న కళ ఎంతోమంది తెలంగాణ వీరులు కన్నకల ఏందంటే మూసీ నదిని ప్రక్షాళన చేసుకుంటామని అనుకున్నాం మనం దానికోసం ప్రాజెక్టులు పెట్టుకున్నాం దానికోసం ఒక ముప్పై ఒక్క ఎస్టీపీలు కట్టినాం అంటే వచ్చే నీళ్లను శుద్ధి చేసేటటువంటి ముప్పై ఒక్క కేంద్రాలను కేసీఆర్ గారి హయాంలోనే ట్రీట్మెంట్ ప్లాంట్ నిర్మాణం చేయడం జరిగింది ఆ తర్వాత మూసీని గోదావరిని కలపాలి మూసీని గోదావరిని కలపడానికి మన కొండపోచమ్మ నుంచి అయితే దగ్గర అవుతుంది దానికోసం ఒక పదహారు పదిహేడు వందల కోట్ల రూపాయలు అయితే సరిపోతుందని చెప్పి మనం ప్రాజెక్టులు పెట్టుకోవడం జరిగింది అంటే మూసీలో రెండున్న అంశాలు ఒకటి మూసి ప్రక్షాళన ఇంకొకటి మూసి పునరుజ్జీవనం ఈ రెండు కూడా కేసీఆర్ గారి హయాంలో అత్యంత తక్కువ ఖర్చుతోని శాశ్వతంగా పరిష్కారం అయ్యేటటువంటి విధంగా మనం ఆల్రెడీ ప్రణాళికలు చేసి పెట్టినాం అందులో ముప్పై ఒక్క ఎస్టీపీలు కూడా ఇలా పనిచేస్తున్న విషయం ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ పెద్దలకు కూడా తెలుసు వాళ్ళు అధికారంలోకి ఏం చేసినారు కేసీఆర్ గారు పెట్టిన మూడు ఎస్టీపీలనే ఇప్పుడు మళ్ళీ వాళ్ళు ప్రారంభించి కొత్తగేదో సాధించినట్టు జబ్బలు జరుచుకుంటున్నటువంటి పరిస్థితి మనకు కనబడతా ఉన్నది ఇవాళ నల్గొండ జిల్లా ప్రజలకు ఉమ్మడి నల్గొండ జిల్లా ప్రజలకు అట్లానే తెలంగాణ ప్రజలకు నేను చెప్పేది ఏంటంటే మూసీ ప్రక్షాళన కావచ్చు మూసీ పునరుజ్జీవనం కావచ్చు రెండు కూడా కేసీఆర్ గారి మదిలో ఆలోచనలే దానికి ప్రణాళికలు కూడా సిద్ధమైనవి కానీ ఇవాళ కాంగ్రెస్ ఏంటిది మూసి అంటే దాన్ని ఒక ఏటీఎం లాగా తయారు చేసుకోవాలి మూసీ గోదావరికి పదిహేడు వందల కోట్లతోని కొండపోచమ్మసాగర్ నుంచి దగ్గరదారి లింకేజ్ కుండంగా ఏడు వేల ఐదు వందల కోట్లు పెట్టి కాంట్రాక్టర్ల కోసం మల్లన్న సాగర్ నుంచి తీసుకొచ్చేటటువంటి సరికొత్త ప్రణాళికను ఇప్పుడు తెరమీదికి తీసుకొస్తా ఉన్నారు మరి ఏడు వేల ఐదు వందల కోట్ల ప్రజాధనం దుర్వినియోగం చేయడానికైనా ఈ నల్గొండ జిల్లా బిడ్డ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇరిగేషన్ మంత్రిగా ఉన్నారని చెప్పి నేను ఇవాళ ప్రశ్న వేస్తూ ఉన్నా దీనికి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు సమ్ సమాధానం చెప్పాలి అంతకుముందున్న ప్రాజెక్టుల ప్రాబ్లం ఏంది పదిహేడు వందల కోట్లతోని కొండ సాగరు మూసి అనుసంధానం చేసేటటువంటి ఆస్కారం ఉన్నప్పుడు కొత్త ప్రాజెక్టు ఏడు వేల ఐదు వందల కోట్లతోని ప్రజాధనం దుర్వినియోగం చేయాల్సిన అవసరం ఏముందని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం అదేవిధంగా మరి మూసీ ప్రక్షాళన మూసీ ప్రక్షాళన అంటే ఏంటిది మూసీలో ఉన్న మురికి నీళ్ళు ప్రక్షాళన చేయాలి కానీ కాంగ్రెస్ పార్టీ వారి దృష్టిలో మూసీ పరివాహక ప్రాంతంలో ఉన్న పేద ప్రజల ఇండ్లను ప్రక్షాళన చేసే కార్యక్రమం వాళ్ళు మొదలుపెట్టింది ఆ పేద ప్రజల ఇంటి మీద పడి బుల్డోజర్లతో కొడుతున్నటువంటి పరిస్థితి మరి ఆనాడే మేము ఆలోచన చేసినాం మూసీ రివర్ డెవలప్మెంట్ కోసం ఒక బోర్డు పెట్టాం దానికి సుధీర్ రెడ్డి గారు చైర్మన్గా కూడా ఉన్నారు నాకు తెలిసి ఇరవై వేల కోట్ల లోపలనే దానికోసం ప్రణాళికలు కూడా సిద్ధం చేసి మొత్తం కూడా ప్రక్షాళన చేయాలనుకున్నాం కానీ ఇవాళ ముఖ్యమంత్రి గారు ఏమంటారు ఒకసారి యాభై వేల కోట్లు అంటాడు ఒకసారి లక్ష కోట్లు అంటాడు ఒకసారి లక్షన్నర కోట్లు అంటాడు మరి ఎందుకోసం అన్ని కోట్లో అందులో రియల్ ఎస్టేట్ ప్రాజెక్ట్ ఏందో దానికి వరల్డ్ బ్యాంక్ నుంచి రుణాలు ఎందుకో ఇవాళ ఒక్కసారి నల్గొండ జిల్లా ప్రజలు దయచేసి ఆలోచన చేయాలి మూసీ పేరుతోని మన రాష్ట్రాన్ని మళ్ళా ఏటీఎంగా మార్చి మూసీలో వచ్చినటువంటి మనీని ఢిల్లీకి పంపే ఆలోచన తప్పితే ఇంకోటి ముఖ్యమంత్రి గారికి లేదు దీన్ని నల్గొండ జిల్లా ప్రజలు దయచేసి అర్థం చేసుకోవాలని కోరుతూ ఉన్నాను మూసీ పేరుతో ఇక్కడొచ్చి ప్రారంభోత్సవం చేస్తామని చెప్పి అడ్డగోలు మాటలు ముఖ్యమంత్రి గారు మాట్లాడారు వారి వారు మాట్లాడిన మాటలు నల్గొండ జిల్లా ప్రజలందరూ కూడా విన్నారు మరి వారి భాషలోనే వారికి ఖచ్చితంగా ఇవాళ మాటల పరంగా బీఆర్ఎస్ పార్టీ జవాబు చెప్తుంది చెప్పకుండా ఏం ఊరుకోం మీలాగా ఇద్దరు ముగ్గురు రౌడీ ముక్కలు నేసుకొని ఆఫీసుల మీద దాడి చేసేటటువంటి దరిద్ర సంస్కృతి మాది కాదు మాది మాటలతోని విఘ్నతతోని సిన్సియారిటీతోని ప్రజల దగ్గర పనిచేసే కమిట్మెంట్తో ప్రజల మనసులు గెలుచుకునేటటువంటి పాలసీ ఫిలాసఫీ బీఆర్ఎస్ పార్టీది మీరేదో దాడి చేస్తాం ఆఫీసుల మీదకి వస్తాం ఇండ్ల మీదకి వస్తామంటే భయపడేటోళ్ళు ఎవరు లేదు మాది అరవై లక్షల సైన్యం ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ కుటుంబం మాది మా అరవై లక్షల మంది తెలుసుకుంటే మీరు ఒక్క అడుగు కూడా తెలంగాణలో కదిలేటటువంటి పరిస్థితి ఉండదు ఖబర్దార్ కాంగ్రెస్ నాయకులారా మళ్ళొక్కసారి ఎక్కడ బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్ వైపు కన్నెత్తి చూసినా కూడా బీఆర్ఎస్ పార్టీ సైనికులు ఎవరు కూడా ఊరుకోరని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను మరి మన నల్గొండ జిల్లా ప్రజలందరికీ తెలిసిందే ఆనాడు ఉద్యమంలో అంతకన్నా ముందు కూడా మనం అనుకున్నాం నల్గొండ కేంద్రంగా పాలన జరిగితే మరి దూర ప్రాంతాల నుంచి నల్గొండకి కలెక్టర్ దగ్గరికి వస్తే రెండు రెండు మూడు మూడు రోజులు నల్గొండ పట్టణంలో ఉండి పని చేసుకొని పోవాల్సినటువంటి పరిస్థితి ఉండే కానీ దాన్ని నిర్మూలించాలని ప్రజల వద్దకే పాలన వెళ్ళాలని చెప్పి నల్గొండ నుంచి మళ్ళీ కొత్తగా జిల్లాలను ఏర్పాటు చేసుకున్నాం జిల్లాల ఏర్పాటుతో ఊరుకోలేదు ఏర్పాటు చేసిన జిల్లాలలో మూడు ప్రభుత్వ డిగ్రీ ప్రభుత్వ మెడికల్ కళాశాలను మనం తీసుకొచ్చినాం ఇవాళ ఇక్కడ కోమటిరెడ్డి గారు ఉన్నారు మంత్రిగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఉన్నారు వారిద్దరు నేను ప్రశ్నిస్తూ ఉన్నా అరవై ఏండ్ల మీ పాలనలో కనీసం ఒక్కటంటే ఒక్క మెడికల్ కాలేజు మీరు తీసుకురాగలిగినరా నల్గొండ జిల్లా ప్రజల దగ్గరికి పరిపాలన తీసుకురావాలనేటటువంటి సోయి మీకున్నదా ఆనాడు కేసీఆర్ గారు కలెక్టరేట్ ఓపెనింగ్కి పిలిస్తే కోమటిరెడ్డి గారు కూడా వచ్చి కేసీఆర్ గారి పక్కన కూర్చొని మరి ఇంత అద్భుతమైన కలెక్టరేట్ కట్టిండ్రు ఇసోంటి కలెక్టరేట్లు వేరే రాష్ట్రాలలో సెక్రటేరియట్ల కన్నా పెద్దగా ఉన్నాయని చెప్పి పొగిడినటువంటి వ్యక్తి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మరి ఇవాళ వారు ఏం మాట్లాడుతున్నారో దయచేసి నల్గొండ జిల్లా ప్రజలు తెలంగాణ ప్రజలు గమనించాలి ఓడ దాటే వరకు ఒక రకంగా ఏదో ఒడ్డు దాటినాక ఇంకొక రకంగా అన్నట్టు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు దీన్ని ఈ వైఖరిని ప్రజలు అర్థం చేసుకోవాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను మరి ఉమ్మడి నల్గొండ జిల్లాలో పన్నెండు నియోజకవర్గాలు ఉంటే ఆ పన్నెండు నియోజకవర్గాలకు కూడా కలిపి మనం ముప్పై ఆరు వేల కోట్లను పది సంవత్సరాలలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో ముప్పై ఆరు వేల కోట్లను అభివృద్ధి కోసం మనం స్పెండ్ చేయడం జరిగింది అదేవిధంగా సంక్షేమం కోసం అంటే అది పెన్షన్ కావచ్చు కళ్యాణలక్ష్మి కావచ్చు రైతు బంధు కావచ్చు రైతు బీమా కావచ్చు ఈ కార్యక్రమాలకు అన్నీ కూడా కలుపుకొని మనము నలభై రెండు వేల కోట్ల రూపాయలను నల్గొండ ప్రజలకు ఇవ్వడం జరిగింది మా పాలన ఎట్లుండే అంటే ప్రభుత్వంకి వచ్చినటువంటి ఆదాయం అంతా కూడా పేద ఇంటి బిడ్డకు అక్కడికి రావాలనేటటువంటి ఆలోచన మాకుండే ఇవాళ ఏం జరుగుతున్నది నిన్న ఇరవై ఒకటో తారీఖు నుంచి ఇరవై నాలుగో తారీఖు వరకు గ్రామ గ్రామాన సభలు పెడతా ఉన్నారు గ్రామ సభలు పెడతా ఉన్నారు ఎందుకోసం గ్రామ సభలు రేషన్ కార్డులు రైతు భరోసాలు అట్లానే ఇందిరమ్మ ఇండ్లు ఈ పథకాలన్నీ కూలీలకు ఇస్తామన్న డబ్బులు ఇవన్నీ కూడా ఇస్తామని చెప్పి గ్రామ సభలు పెడతా ఉన్నారు ఇవాళ ఒక్క మాట నేను కాంగ్రెస్ ప్రభుత్వాన్ని సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నా దయచేసి ప్రజలు ఆలోచన చేయాలి అధికారంలోకి రాగానే ఏం చేసిండ్రు అప్లికేషన్లు పెట్టుకోండి మేము ఇచ్చేస్తాం మీకు పథకాలన్నీ అని చెప్పి అంటే ఒకసారి అప్లికేషన్ పెడితే మళ్ళీ ఎంపీ ఎలక్షన్ల ముందు మళ్ళా ఏమన్నారు లేదు లేదు అభయహస్తం అప్లికేషన్లు పెట్టండి అన్నారు మళ్ళా ఒకసారి లైన్లలో నిలబడి అప్లికేషన్లు పెట్టినాం ఎంపీ ఎలక్షన్లు అయిపోయాక ఏమన్నారు మేము కులగణన వేస్తున్నాం మీ దగ్గరకు వచ్చే మేము తెలుసుకుంటాం విషయాలు అన్నారు మూడోసారి కూడా కులగన్న పేరు మీద ఇంకో మూడు నెలలు టైంపాస్ చేసి మరి మూడు మూడు సార్లు ప్రజలు ఇచ్చినటువంటి అప్లికేషన్లు మీ దగ్గర ఉండంగా ఆల్రెడీ మీ సేవాలో పెండింగ్ ఉన్న లక్షలాది అప్లికేషన్లు ఉండంగా మళ్ళా గ్రామ సభలు పెట్టి కొత్తగా మీరు ఏం సాధిస్తూ ఉన్నారు ఓకే గ్రామ సభలు పెడతా ఉన్నారు పెట్టినప్పుడు ముందే కోతలు పెట్టినటువంటి లిస్టు గ్రామాలకే ఎట్లు వస్తున్నాయి మీరు గ్రామంలోంచి తీసుకొని లిస్టుని పైకి పంపుతారా లేకపోతే పైన ఏసీ ఆఫీసులల్లో కంప్యూటర్ ముంగట తయారు చేసిన లిస్టును గ్రామాలకు పంపుతున్నారా అన్నది ప్రజలకు స్పష్టత ఇవ్వాలి ఎందుకోసం ఈ మాట చెప్తా ఉన్నా అంటే ఇవాళ మన రాష్ట్రం మొత్తం చూసుకుంటే యాభై లక్షల జాబ్ కార్డులు ఉన్నాయి అంటే దాదాపు కోటి మందికి పైగా కూలీలు ఉంటారు ఎన్ఆర్ఈజే కూలీకి పనికి పోయే వాళ్ళు ఉంటారు ఇవాళ కోటి మందిలో ఇప్పుడున్న ప్రభుత్వం సెక్రటేరియట్లో కూర్చొని కోతలు పెడితే పది లక్షల మందికి కూడా సంవత్సరానికి పన్నెండు ఇచ్చేటటువంటి పరిస్థితి కనబడతలేదు అంటే ప్రతి ఒక్కటి కోతలు పెట్టి ఏదో తూతూ మంత్రంగా మీద మీద ఇచ్చినవా అంటే ఇచ్చినట్టు చేస్తున్నారు దీనికి బెస్ట్ ఎగ్జాంపుల్ నల్గొండ జిల్లా ప్రజలకు అర్థమవుతుంది మనకు తెలంగాణలో ఉన్నప్పుడు గత పదేండ్లలో మొత్తం తెలంగాణ రాష్ట్రంలో నల్గొండ జిల్లాలో అత్యధికంగా వరి పంట వండింది అత్యధికంగా మనం ఇక్కడ పంటలు కొనుగోలు చేయడం జరిగింది మరి పోయినసారి దేశంలో అత్యధికంగా మన దగ్గర పంట వండింది మనం కొనుగోలు చేసినాం చివరి గింజ వరకు కొనుగోలు చేసినాం మరి పోయినసారి కాంగ్రెస్ ప్రభుత్వం ఎంత కొనుగోలు చేసింది కనీసం అందులో పది పర్సెంట్ అన్న కొనుగోలు చేసిందా ఒక్కసారి నల్గొండ జిల్లా ప్రజలు ఆలోచించాలి ఇక మన ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్న మాట్లాడతాడు సంక్రాంతికి సన్న బియ్యం ఇస్తాం సంక్రాంతికి రేషన్ కార్డులు ఇస్తాం సంక్రాంతి పోయింది సన్న బియ్యం సంగతి దేవుడికెక్క రేషన్ కార్డులు మళ్ళీ గ్రామ సభలు అంటుండ్రు అందులో కూడా అప్లై చేసుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు పది పర్సెంట్ మంది కూడా వీళ్ళకి ఇచ్చే ఆలోచన లేదు ఇవాళ నల్గొండ జిల్లా ప్రజలు మేము రిక్వెస్ట్ చేసేది ఒకటే మీరు గ్రామ సభలు అటెండ్ అవుతుంటే కంపల్సరీ అధికారుల దగ్గర ఖచ్చితంగా మీ డేటా అంతా నోటీస్ చేసుకోండి గ్రామ సభలు అయిపోయిన తర్వాత ఇరవై ఆరో తారీఖు నాడు వాళ్ళు చెప్పింది చెప్పినట్టు మనకు రైతు భరోసా రైతు ఆత్మీ ఇందిరమ్మ ఆత్మీయ కూలీ పథకం కింద రావాల్సినటువంటి డబ్బులు రేషన్ కార్డులు ఇందిరమ్మ ఇల్లు ఇవన్నీ సరిగ్గా వచ్చినాయా సరే సరే రాకపోతే ఎక్కడికక్కడ గ్రామాలలో కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని కార్యకర్తల్ని నిలదీయవలసిందిగా నల్గొండ జిల్లా ప్రజలకు మేము పిలుపునిస్తూ ఉన్నాం అదేవిధంగా మరి నల్గొండ జిల్లా అంటేనే ఒకప్పుడు నీళ్ల కోసం కటకల్లలాడినటువంటి జిల్లా అందుకనే కేసీఆర్ గారు బాగా ప్రేమతోని ఎస్ఎల్బీసీ అయితే ఏంటిది మన ఇక్కడ బస్వాపూర్ అయితేనేమిటి గంధమల్ అయితేనేమిటి అన్నిటి మీద కూడా ప్రత్యేక శ్రద్ధ పెట్టి మరి ఆనాడు ప్లాన్ చేసుకోవడం జరిగింది చాలా పనులు ముందుకు పోయినాయి ఇంకా కొన్ని కొనసాగుతూ ఉన్నాయి వీటన్నిటిని కూడా ఎటువంటి పక్షపాతం లేకుండా నీటి ప్రాజెక్ట్లన్నీ కూడా త్వరితగతిన పూర్తి చేయాలని చెప్పి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని మేము సూటిగా నల్గొండ గడ్డ నుండి ప్రశ్నిస్తూ ఉన్నాం నల్గొండలో నాగార్జున సాగర్ ఉంటే మరి నాగార్జున సాగర్ పదేళ్ళు కేసీఆర్ గారి దగ్గర ఉన్నప్పుడు లెఫ్ట్ కెనాలు రైట్ కెనాలు హెడ్ రెగ్యులేటరు అన్నీ కూడా తెలంగాణ ప్రభుత్వమే మేనేజ్ చేసింది అందుకోసమే ఎటువంటి ఇబ్బంది లేకుండా నాగార్జున సాగర్లో ఎడమ కాలువ నుండి నల్గొండ రైతాంగానికి అంతటి కూడా మంచిగా పదేండ్లు నీళ్ళు వచ్చినాయి ఇవాళ మీరు గత సంవత్సరం నుంచి మీ చేతిలో ప్రాజెక్టు లేదు కేంద్ర బలగాల కంట్రోల్లోకి వెళ్ళిపోయింది ప్రాజెక్టు ఇవాళ మన తెలంగాణ ఇంజనీర్లు మరి కుడి కాలువ నుండి ఎన్ని నీళ్ళు పోతున్నాయి కొలుద్దామని ఆ పక్కకు పోవాలంటే పోయే పరిస్థితి లేదు రాణిస్తలే రాందు మన అధికారులనే వస్తే కొట్టి కేసులు పెట్టేటటువంటి పరిస్థితి ఉన్నది మరి ఇక్కడ ఇరిగేషన్ శాఖ మంత్రి ఇదే జిల్లా బిడ్డగా ఉండి నాగార్జున సాగర్లో అన్యాయం జరుగుతుంటే ఎట్లా చూస్తూ కూర్చుంటారని చెప్పి మేము ముఖ్యమంత్రి గారిని అడుగుతూ ఉన్నాం ఇరిగేషన్ శాఖ మంత్రి గారిని కూడా అడుగుతూ ఉన్నాం ఇంకా ఎంత దారుణంగా ఉంటుందంటే కాంగ్రెస్ పార్టీ యొక్క వైఖరి ఈ యాసంగిలో మన నల్గొండ జిల్లాలో ఏదైతే కాళేశ్వరం నుంచి ఎస్ఆర్ఎస్పి నుంచి కాకతీయ కెనాల్ నుండి రావాల్సినటువంటి నీటిని ఇవ్వకుండా ఎందుకోసం ఇవ్వలే నీళ్ళు కేసీఆర్ కాళేశ్వరం కట్టినరు అది పని చేస్తలేదని చెప్పాలనేటటువంటి ఒక కక్షతో తప్ప ఇంకొకటి ఏమీ లేదు కేవలం కేసీఆర్ ఆనవాళ్ళు లేకుండా చేయాలి కేసీఆర్ అంటే కాళేశ్వరం గుర్తు రావద్దు కేసీఆర్ అంటే యాదాద్రి గుర్తు రావద్దు కేసీఆర్ అంటే థర్మల్ పవర్ ప్లాంట్ మనం ఇక్కడ పెట్టినటువంటిది గుర్తుకు రావద్దు ఇదే ఆలోచనతో మీరు నీళ్లు ఆపినారు ఇక్కడ కాళేశ్వరం కింద మూడు లక్షల ముప్పై ముప్పై ఎకరాలు ముప్పై వేల ఎకరాల నిండబెట్టినరు నాగార్జున సాగర్ కింద లక్ష ఇరవై వేల పైచిల్కి ఎకరాలు నిండబెట్టిండ్రు నిజంగా సిగ్గుండాలి రైతుల మీద పగదీర్చుకుంటున్నారు మీరు కేసీఆర్ గారిని ఏమీ చేయలేక బీఆర్ఎస్ పార్టీని రాజకీయంగా ఎదుర్కోలేక నల్గొండ రైతాంగం మీద కోపం చూపిస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ వైఖరిని ఖండిస్తూ ఉన్నాం ఈసారి అట్లా చేయొద్దు కాళేశ్వరం నుంచి వాటర్ లిఫ్ట్ చేయాలి ఎస్ఆర్ఎస్పి నుండి కాకతీయ కెనాల్ నుండి టేలెంట్ వరకు వచ్చేటటువంటి వాటర్ ఖచ్చితంగా ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం తక్షణమే నాగార్జున సాగర్ ప్రాజెక్ట్ని మన కంట్రోల్లోకి తీసుకోవాలి లెఫ్ట్ లెఫ్ట్ నుంచి వచ్చే లెఫ్ట్ కాలువ నుండి వచ్చేటటువంటి నీటిని కూడా మన జిల్లాకు వచ్చేలాగా ప్రయత్నం చేయాలని కూడా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం మరి కేసీఆర్ అంటేనే కాలువలు చెరువులు రిజర్వాయర్లు అని ఒకప్పుడు చెప్పుకున్నాం మనం అట్లా కాంగ్రెస్ పార్టీ వారి వేగాన్ని అందుకోలేక నీటి మీద అధ్యయనం చేయలేక కృష్ణానదిలో కూడా మన వాటాను కాపాడలేనటువంటి పరిస్థితి అలా ఉన్నది కాబట్టి నల్గొండలో ఉన్నటువంటి మేధావులకు విద్యార్థులకు రైతన్నలకు నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను కృష్ణా ట్రిబ్యునల్లో వాదనలు సరిగ్గా కాంగ్రెస్ పార్టీ వినిపించలేకపోతా ఉంది మీరందరూ కూడా ఒత్తిడి పెంచాలి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని వాదనలు సరిగ్గా వినిపించాలని చెప్పి ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచాలి ఎట్ ద సేమ్ టైం మన హక్కుగా మనకు రావాల్సినటువంటి రేషన్ కార్డులు కావచ్చు వాళ్ళు వాగ్దానాలు ఇచ్చినటువంటి ఏ పథకాలైనా వాటి అమలు కోసం ప్రయత్నం చేయాలి ఇక చివరిగా మా నల్గొండ ఆడబిడ్డలకు నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను మనకు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఆడబిడ్డలకు ఇచ్చిన ఏ ఒక్క వాగ్దానాన్ని కూడా పూర్తి చేయలేదు అది పెన్షన్ పెంచుతామన్నారు పెంచలేదు ఇప్పటికి కూడా గదే కేసీఆర్ పెన్షన్ పాత పైసలే రెండు వేలు నెలకు వస్తున్నాయి తప్పితే తాత అవ్వలకు కొత్తగా పైసలు వస్తలేవు మాకు బీడీ కార్మికులు ఉంటే వాళ్ళకు పైసలు వస్తలేవు పద్దెనిమిది ఏళ్ళు దాటినటువంటి విద్యార్థిని విద్యార్థులు ఉంటే స్కూటీలు ఇస్తామన్నారు అవి వస్తలేవు మా ఆడబిడ్డలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామన్నారు నెలకు అవి వస్తలేవు మరి ఈ విషయంలో ఆడబిడ్డలందరూ కూడా ఆలోచన చేయాలి పెద్ద ఎత్తున పెద్ద ఎత్తున దీని మీద ఉద్యమం చేయాలని చెప్పి నేను మా ఆడబిడ్డలందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను మరి పథకాలు వాళ్ళు ఇచ్చినామని చెప్పేటటువంటివి కూడా అక్క చెప్తున్నట్టుగా గ్యాస్ పథకం కావచ్చు విద్యుత్కి సంబంధించినటువంటి సబ్సిడీ కావచ్చు ఏవైనా కూడా అరకొరగానే అందుతున్నాయి తప్పితే కడుపు నిండా అందుతలేవు కడుపు నిండా అన్నం పెట్టాలే కడుపు నిండా ప్రజలకు సంక్షేమ పథకాలు ఇవ్వాలన్నది కేసీఆర్ గారి ఆలోచన అయితే కోతలు ఎట్లా పెట్టాలనేటటువంటిది కాంగ్రెస్ పార్టీ ఆలోచనగా కొనసాగుతున్నది కాబట్టి మీ అందరిని నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా కాంగ్రెస్ పార్టీ నాయకులు ఊర్లలోకి వస్తే మా ఆడబిడ్డలు అడగండి మా కేసీఆర్కి టెట్ పోయింది కళ్యాణ లక్ష్మితో లక్ష రూపాయలతో పాటు తులం బంగారం ఇస్తా అన్నారు మరి అది ఎప్పుడు ఇస్తారని చెప్పి ప్రశ్నించి నిలదీసి నల్గొండ బిడ్డలు రాజకీయ చైతన్యాన్ని ప్రదర్శించాలని చెప్పి నేను మీ అందరిని కూడా కోరుతా ఉన్నాను మరి చెప్పుకుంటూ పోతే అనేకం ఉన్నాయి పదేండ్ల కాలంలో ప్రజల్ని కన్న బిడ్డలుగా చూసుకున్నటువంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీ ప్రజలను ఓటు బ్యాంక్గా వాడుకుంటున్నటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ కాబట్టి కాంగ్రెస్ పార్టీ యొక్క వైఖరిని అర్థం చేసుకొని మనకు రావాల్సినటువంటి పనులన్నీ కూడా రాబట్టుకోండి ఒక బాధ్యత గల ప్రతిపక్షంగా మీ అందరితో పాటు కూడా కలిసి మేము నడుస్తామని మీకు తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నాను ఆ లక్ష్మీ నరసింహస్వామి దయ వల్ల ఉమ్మడి నల్గొండ జిల్లా ప్రజలందరూ కూడా బాగుండాలని చెప్పి మరొకసారి ప్రార్థన చేస్తూ ఉన్నాను థ్యాంక్ యూ జై తెలంగాణ జై కేసీఆర్ దేకే ఆజ్ దునియాభర్మే మష్యూర్ కాంగ్రెస్ ఆర్ బీజేపీ దోనోబీ ఏకే ఏ పార్టీ ఫేకేతో దూసరా పార్టీ డీప్ ఫేక్ సబ్ సబ్ జాన్తే హే తెలంగాణమే కాంగ్రెస్ బీజేపీ ఏకే అమ్మ ఈ మినిస్ట్రీలో పద్దెనిమిది మంది ఉండేటటువంటి మినిస్టర్లలో ఇక్కడ మైనారిటీ మినిస్టర్ లేరు అదేవిధంగా ఒక్క లంబాడా కూడా లేనటువంటి ఏకైక తొలి క్యాబినెట్ ఇది లంబాడ బిడ్డలు ఎప్పుడైనా కూడా మంత్రి పదవులలో ఉన్నారు మరి ఆ లంబాడా బిడ్డకు అవకాశం ఇవ్వలేదు మైనారిటీకి మినిస్ట్రీలో అవకాశం ఇవ్వలేదు కాబట్టే మేము చెప్తా ఉన్నాం అందరినీ కలుపుకొని వీళ్ళు పోతలేరు తక్షణమే మైనారిటీస్ని మంత్రివర్గంలోకి తీసుకోవాలి లంబాడ బిడ్డలకు కూడా అవకాశం కల్పించాలని డిమాండ్ చేస్తా ఉన్నాం హమ్ పూచే భయ్ జబ్ అసెంబ్లీమే పూచే హరగన్ జబ్ మే పూచే హమ్ ఇమామ్ మౌజనం కే బారే బారేమే ఇమీడియట్లీ రిలీజ్ కరె జో చార్ మహిళ కా పెండింగ్ తా लेकिन जो बड़ा के इमाम और मौजनों को तनखा देने का मुद्दा है उन्होंने आज तक उठाया नहीं तो वापस बी आर एस पार्टी के तरफ से हम असेंबली में भी ये मुद्दा उठाएंगे और आपके आपके लिए हम आपके साथ लड़के हासिल कर लेंगे थैंक यू